రాజా అశోక్ బాబు ఎంట్రీతో తుని టౌన్లో సైకిల్ యమ స్పీడ్తో దూసుకుని పోతుంది. ఇటు యనమల అటు అశోక్ బాబు జోడీ అదుర్స్ అంటున్నారు పట్టణ శ్రేణులు. తెలుగుదేశం క్యాడర్ అంతా ఒక్కటై ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య గెలుపు కోసం అస్త్రశస్త్రాలు సంధిస్తున్నారు. తుని టౌన్ నుంచే ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య భారీ ఆధిక్యతను సాధించబోతున్నారని రాజకీయ నిపుణుల అంచనా.
బల బల ఎవరినడిగినా యనమల దివ్యే. ఎందుకంట? అవినీతి పీడ విరగడవ్వాలి, మట్టి ఇసుక బకాసురుల భరతం పట్టాలి, అందుకే మా పిల్లల ఉజ్వల భవిష్యత్తు చూపించే నేత కావాలి. ఇవన్నీ నెరవేర్చే నేర్పరితనం నిండుగా ఉన్న యువనేత్రి యనమల దివ్య వల్లే సాధ్యమన్న నమ్మకం పట్టణ ఓటర్లలో మెండుగా ఉంది. ఇవన్నీ ఎన్నికల ప్రచారంలో రాజా అశోక్ బాబు ప్రశ్నలకు ఓటర్ల నుంచి టక్కున బదులిస్తున్నారు. అంటే యనమల దివ్యపై ప్రజల్లో గూడు కట్టుకున్న నమ్మకం ఇదన్నమాట.
రేపు 13వ తారీఖున రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల సందర్భంగా మరి అన్ని మిత్రపక్ష అభ్యర్థిగా యనమల దివ్య గారు పోటీ చేస్తున్నారు. అలాగే ఎంపీ అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. మేము కూడా ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీ నుండి జనసేన పార్టీ సభ్యులుగా మరి మా వంతు మా ప్రయత్నం మేము చేయాలని సంకల్పంతో మరి మా జన సైనికులందరూ కూడా కలిసి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు మేము కూడా ఎన్నికల ప్రచారంలో 4-5 రోజులు పాల్గొనడం జరుగుతుంది. మరి గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ కూడా మరి ఇంటింటా ప్రచారం చేస్తున్నాం. మరి ప్రజల ఆలోచన విధానం ఏ విధంగా ఉందంటే ఒక మార్పు కావాలా, ఖచ్చితంగా ఈ రాష్ట్రం అన్ని రకాలుగా నష్టపోయింది, ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం, నిరుద్యోగ యువత యువకులకి భవిష్యత్తు లేకుండా పోయింది, అన్ని రంగాల్లో విఫలమైన రాష్ట్రాన్ని తిరిగి మళ్ళీ పునరుద్ధరించుకోవాలంటే నూతన ప్రభుత్వం ఏర్పడాలా, అది ఎన్డీఏ ప్రభుత్వం రావాలంటే సంకల్పంతో ప్రజలు ఉన్నారు. మరి మా దృష్టికి వచ్చినటువంటి బట్టి చూస్తే ఖచ్చితంగా ప్రజల్లో మార్పు అంటూ కనబడుతుంది. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో ఎన్డీఏ భాగస్వామ్య పార్టీ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుంది.
ఇలా మేడం దివ్య గ్రాఫ్ అమాంతంగా పెరిగిందని, ఈసారి దివ్య చరిష్మాతో తెలుగుదేశం పార్టీకి ఓట్ల జడివానేనని పలు సర్వేలు చెబుతున్నాయి. Yanamala Raja Ashok Babu clean politics, classical politics ప్రజల మనసుల్లో నిక్షిప్తమయ్యాయి. అలాంటి సుపరిపాలనను ఆహ్వానిస్తున్న ఓటర్లు, విజన్ ఉన్న మహిళా నేత యనమల దివ్య నాయకత్వాన్ని కోరుకుంటున్న వారు మేము సైతం అంటూ సైకిల్ ఎక్కుతున్నారు. మరోవైపు జనసేన నేత మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు నియోజకవర్గం విస్తృతంగా పర్యటిస్తూ యనమల దివ్యకు మద్దతు కూడగడుతున్నారు.
నేను ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు గతంలో పరిపాలన విధానం ఈ విధంగా ఉండేది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఇప్పుడు కేవలం ఒక్క సంక్షేమమే తప్ప ఎటువంటి అభివృద్ధి కూడా మనకు పొందలేకపోతున్నాం. అభివృద్ధి సంక్షేమం అనేది సంపాదనలో జరగాల. నిరుద్యోగ యువత యువతులకి ఉద్యోగ అవకాశాలు కావాలా, సాగునీరు మెరుగుపడాలా. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో చూసినట్టయితే డ్రైనేజ్ వ్యవస్థ అనేది చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నాయి. మరి మేము పొద్దున్న ఉప్పలగూడెం కాలనీ, రామకృష్ణ కాలనీ అన్నీ కూడా పర్యటన చేసినప్పుడు అక్కడ ప్రజలందరూ కూడా ముందుకొచ్చి మేము ఇక్కడ డ్రైనేజ్ సమస్యలు చాలా ఇబ్బంది పడుతున్నాం. అది కాకుండా మరి ఉప్పలగూడెం కాలనీలో మాకు ఇళ్ల నిర్మాణాలు మేము చేసుకున్నాం. మాకు ఆ ఇళ్ల మీద అవసరాల నిమిత్తం రుణాలు గట్రా తెచ్చుకోవాలంటే ఆ ఇళ్ళని పురపాలక సంఘంలో పన్నులు వేయకుండా మమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు. ఇటువంటి ఇబ్బందులన్నీ మాకు ఉన్నాయని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. అన్నింటిని కూడా మరి భవిష్యత్తులో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. మీకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుందని చెప్పి కూడా మేము హామీ ఇచ్చి వారి యొక్క ఓటును అభ్యర్థించడం జరిగింది. మరి జనాలు చూసినట్లయితే మన తుని నియోజకవర్గం కూడా చాలా పాజిటివ్గా ఉంది. మరి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన యనమల దివ్య గారు కూడా మరి చాలామందిని వెళ్ళి ప్రతి వాళ్ళని కలవడం, నేను చేసే కార్యక్రమాలు, ఆవిడకున్నటువంటి ఆలోచన విధానాలు కూడా చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది. ఆవిడ విద్యావంతురాలు కాబట్టి, ఆవిడకి అవగాహన ఉంది కాబట్టి మరి మీ అందరూ కూడా బాగా ఆలోచించి అటువంటి ఉన్నత భావాలు విద్యావంతులైనటువంటి దివ్య గారికి మీ ఓటేసి గెలిపించినట్లయితే ఖచ్చితంగా మన నియోజకవర్గం అన్ని రంగాలుగా అన్ని రకాలుగా మేమందరూ కూడా ప్రోత్సాహంతో ఈ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడతామని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాం.